Hello guys, welcome back to my channel Prashu sports. Guys, P K L season లెవెన్లో ఒక్కో టీంకి చుక్కలు చూపించిన టాప్ టెన్ డిఫెండర్స్ ఎవరో ఈ వీడియోలో డీటెయిల్గా తెలుసుకుందాం. సో వీడియోని లాస్ట్ వరకు చూసే ప్రయత్నం చేయండి. ముందుగా టాప్ టెన్ నుంచి స్టార్ట్ చేద్దాం. P K L season eleven top ten defender వచ్చేసి పాట్నా పైరేట్స్ నుంచి దీపక్ సింగ్. తన ఆడిన ట్వంటీ ఫైవ్ మ్యాచెస్లో ఫోర్ ఐఫైస్, ఒక సూపర్ ట్యాకిల్ చేసి సిక్స్టీ ఫోర్ ట్యాకిల్ చేశాడు. టాప్ నైన్ డిఫెండర్లో జైపూర్ పింక్ ప్యాంథర్స్ నుంచి అంకుష్ రాతి. తను పర్ఫామ్ చేసిన ట్వంటీ త్రీ మ్యాచెస్లో త్రీ ఐఫైస్ అలాగే త్రీ సూపర్ ట్యాకిల్ చేసి టోటల్గా సిక్స్టీ ఎయిట్ ట్యాకిల్ పాయింట్ సాధించాడు. టాప్ ఎయిట్లో వచ్చేసి యూపీ యోధాస్ నుంచి సుమిత్ సంగ్వాన్. తన ఆడిన ట్వంటీ త్రీ మ్యాచెస్లో ఫోర్ ఐఫైస్ అలాగే ఏకంగా సెవెన్ సూపర్ ట్యాకిల్ చేసి టోటల్గా ఈ సీజన్లో సెవెంటీ టూ ట్యాకిల్ సాధించి టాప్ ఎయిట్ డిఫెండర్గా నిలిచాడు. టాప్ సెవెన్లో వచ్చేసి హర్యానా స్టీలర్స్ నుంచి రాహుల్ సేత్పాల్. తన ఆడిన ట్వంటీ ఫోర్ మ్యాచెస్లో ఫోర్ ఐఫైస్ అలాగే సెవెన్ సూపర్ ట్యాకిల్ చేసి టోటల్గా సెవెంటీ త్రీ ట్యాకిల్ పాయింట్స్ అయితే సాధించాడు. టాప్ సిక్స్లో వచ్చేసి హితేష్ ఫ్రమ్ యూపీ యోధాస్. తను పర్ఫామ్ చేసిన ట్వంటీ త్రీ మ్యాచెస్లోనే సెవెన్ ఐఫైస్ నైన్ సూపర్ ట్యాకిల్ చేసి టోటల్గా ఈ సీజన్లో సెవెంటీ ఫోర్ టాప్ సిక్స్ డిఫెండర్గా ఉన్నాడు. టాప్ ఫైవ్లో వచ్చేసి బెంగళూరు బుల్స్ నుంచి నితిన్ రావల్. తన ఆడిన ట్వంటీ టూ మ్యాచెస్లో ప్రతి మ్యాచ్లో ఎక్కడ తగ్గకుండా సూపర్గా పర్ఫామ్ చేశాడు. టీం నుంచి అంతలా సపోర్ట్ అందకపోయినా సరే తన నుంచి మాత్రం ప్రతి మ్యాచ్లో హండ్రెడ్ పర్సెంట్ ఇచ్చి ఫైవ్ ఐఫైస్ అలాగే ఎయిట్ సూపర్ ట్యాకిల్ చేసి టోటల్గా సెవెంటీ ఫోర్ ట్యాకిల్ పాయింట్ సాధించాడు. టాప్ ఫోర్ డిఫెండర్ వచ్చేసి దబాంగ్ ఢిల్లీ నుంచి యోగి దహియా. తన ట్వంటీ టూ మ్యాచెస్లో ఎక్కడ తగ్గకుండా ఎదురు టీమ్స్కి చుక్కలు చూపిస్తూ ఫైవ్ ఐఫైస్ అలాగే సూపర్ ట్యాకిల్ ఆపర్చునిటీలో ఎక్కడ మిస్టేక్ చేయకుండా సూపర్గా ఆడి టెన్ సూపర్ ట్యాకిల్స్ అయితే చేశాడు. అలాగే తను వచ్చేసి టోటల్గా సెవెంటీ ఫైవ్ ట్యాకిల్ పాయింట్ సాధించి టాప్ ఫోర్ డిఫెండర్గా నిలిచాడు. టాప్ త్రీలో వచ్చేసి తమిళ తలైవాస్ నుంచి నితీష్ కుమార్. తన ట్వంటీ టూ మ్యాచెస్లో టీంకి ఫుల్ సపోర్ట్ ఇస్తూ ఏకంగా ఎయిట్ ఐఫై చేశాడు. అలాగే త్రీ సూపర్ ట్యాకిల్ సాధించి టోటల్గా సెవెంటీ సెవెన్ ట్యాకిల్స్ అయితే సాధించి టాప్ త్రీ డిఫెండర్గా ఉన్నాడు. అలాగే టాప్ టూ డిఫెండర్ వచ్చేసి పాట్నా పైరేట్స్ నుంచి అంకిత్ జగ్లాన్. అంకిత్ జగ్లాన్ అయితే సీజన్ స్టార్టింగ్ నుంచి సీజన్ ఎండింగ్ వరకు ఏమాత్రం ఫామ్ని కోల్పోకుండా ప్రతి మ్యాచ్లో ఎదురు టీమ్ రైడర్స్కి వణుకు పుట్టిస్తూ చాలా సింపుల్గా ట్యాకిల్ చేస్తూ టీంకి ఫుల్ సపోర్ట్. మెయిన్గా ప్లే ఆఫ్ మ్యాచెస్లో అయితే తన పర్ఫార్మెన్స్ అదిరిపోయిందని చెప్పొచ్చు. నాకౌట్ మ్యాచెస్లో ఎక్కువ ప్రెజర్ తీసుకోకుండా మైండ్ గేమ్ ఆడుతూ టీంకి మంచి ట్యాకిల్ పాయింట్స్ అందించాడు. అలాగే సీజన్లో four high fives eight super tackle చేసి టోటల్గా సెవెంటీ నైన్ ట్యాకిల్ పాయింట్స్ అయితే సాధించి టాప్ టూ డిఫెండర్గా నిలిచాడు. అలాగే the top defender in P K L season eleven. Season లెవెనే కాదు, సీజన్ టెన్లో కూడా top defender. Back to back two సీజన్స్లో తన పర్ఫార్మెన్స్ని ఎక్కడ తగ్గనివ్వకుండా ఫుల్ అగ్రెషన్తో టీం రైడర్పై విరుచుకుపడి చాలా అంటే చాలా సింపుల్గా పాయింట్స్ రాబట్టి మహమ్మద్ రెజా చేతులు తన ట్వంటీ ఫోర్ మ్యాచెస్లో ఎదురు టీమ్స్ రైడర్స్కి చుక్కలు చూపిస్తూ చాలా సింపుల్గా ట్యాకిల్ చేస్తూ సీజన్ స్టార్టింగ్ నుంచి సీజన్ ఎండింగ్ వరకు సేమ్ అగ్రెషన్ సేమ్ పర్ఫార్మెన్స్తో టీంకి ఎన్నో మ్యాచెస్లో కీలక పాత్ర పోషించి ఎన్నో మ్యాచెస్ తన ఒంటి చేత్తో గెలిపించి సెమీఫైనల్స్ అండ్ ఫైనల్ మ్యాచ్లో కూడా తన ఎక్స్పీరియన్స్ అండ్ తన స్కిల్స్ని యూజ్ చేసి టీంకి చాలా హెల్ప్ అయ్యాడు. అలాగే ఈ సీజన్లో తను వచ్చేసి ఫైవ్ ఐఫైస్ అలాగే ఫోర్ సూపర్ ట్యాకిల్ సాధించి టోటల్గా ఈ సీజన్లో ఎయిటీ టూ ట్యాకిల్ పాయింట్ సాధించి సీజన్ లెవెన్లో టాప్ డిఫెండర్గా నిలిచాడు. ఇది గాయస్ పీకేఎల్ సీజన్ లెవెన్లో రఫ్ ఆడించిన top ten deffenders. Guys, video నచ్చితే లైక్ చేసి ఇందులో మీ ఫేవరెట్ ప్లేయర్ ఎవరో కింద కామెంట్ అయితే చేయండి గాయ్స్. అలాగే మన ఛానల్కి ఎవరైనా కొత్తగా వచ్చి ఉంటే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి గాయ్స్. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం.